Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము. దాంట్లో భాగంగా ఉత్తరాంధ్రలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము పెద్ద ఎత్తున. గత ప్రభుత్వాలన్నీ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితుల్లో మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రపై ప్రత్యేక దృష్టి పెట్టి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారనేది ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా రాబోయే 2-3 రోజుల్లో ఉత్తరాంధ్రలో మా ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టిన ప్రాజెక్టులు, ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా మేము చేస్తాము చేస్తాము అని చెప్పి ఏ ప్రాజెక్టు కూడా ఊరక కేవలం పునాదిరాళ్ళకే పరిమితమయ్యారు. కానీ పనులు ప్రారంభించి ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేసిన దాఖలా గత ప్రభుత్వాలకు లేదు ఆ చరిత్ర. మా ముఖ్యమంత్రి గారు ఉదాహరణకి నిన్న శ్రీకాకుళం జిల్లా Palasa లో గత ప్రభుత్వాలు పోయారు, చూశారు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కొంతమంది నాయకులు పోయి వాళ్ళ కష్టాలు చూస్తామని చెప్పారు. తర్వాత అధికారంలోకి వచ్చినా కూడా 2014 నుంచి 19 వరకు వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి శాశ్వత పద్ధతిలో ఎటువంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. అట్లాంటిది మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అధికారంలోకి వచ్చినాక ఆయన సుదీర్ఘ పాదయాత్ర టైంలో శ్రీకాకుళం జిల్లా Palasa ప్రాంతంలో ఉన్న ప్రజల కష్టాలు చూశారు. Palasa, పాతపట్నం, ఇచ్చాపురం, ఆ ఉద్దానం ప్రాంతంలో ఉండే ప్రజల కష్టాలు చూసి పాదయాత్ర సందర్భంగా వాళ్ళకి చెప్పేటప్పుడు, నేను ఉన్నాను, నేను చూస్తాను, ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చేస్తాను అని చెప్పిన మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి నిదర్శనమే నిన్న సుమారుగా 750 కోట్ల రూపాయలతో నిన్న ప్రారంభించిన ఏదైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శాశ్వతంగా పరిష్కారం రావటం కోసం వాటర్ శుద్ధి చేసిన వాటర్ సప్లై చేసే విధంగా ప్రతి ఇంటికి ట్యాప్ ద్వారా వాటర్, ఎందుకంటే ఆ కిడ్నీ వ్యాధులు రావటానికి ప్రధాన కారణం భూగర్భం నుంచి వచ్చే వాటర్ని తాగటం వల్లే వస్తున్నాయి కాబట్టి దానికి శాశ్వత పరిష్కారం కేరళలో ఇస్తామని చెప్పారు గత ప్రభుత్వాలు. అవి కూడా ఎక్కడ అమలైన దాఖలాలు లేవు. అట్లాంటిది ఎవ్వరి సహాయం లేకుండా వాళ్ళ ఇంటికి శాశ్వతంగా తాగునీరుకి అవసరం మేరకు ఇంటింటికి ట్యాప్ ద్వారా శుద్ధి చేసిన నీళ్లు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించటమే కాక ఈ వ్యాధికి ప్రధాన కారణాలైన వ్యాధి సోకి కిడ్నీ బాధితుల ఇబ్బందులకి శాశ్వతంగా తొలగించేదానికి అక్కడ హాస్పిటల్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. త్వరలోనే ఆ కిడ్నీ బాధితులు ఎవరైనా బాధితులు ఉన్నోళ్ళు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు కూడా అదే హాస్పిటల్లో చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి ఎక్విప్మెంట్తో మంచి మెరుగైన వైద్యం అందించే కార్యక్రమం చేయడానికి ఇది శాశ్వత పరిష్కారం. టెంపరీగా ఏదో క్యాన్లో నీళ్ళు ఇచ్చి డయాలసిస్ సెంటర్లు పెట్టి డయాలసిస్ చేయించేదానికి కాదు, శాశ్వతంగా ఈ వ్యాధి నుంచి ఆ ప్రాంత ప్రజల్ని కాపాడటం కోసం చేసిన చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో రేపే మా నాయకులు, మా ఇంపార్టెంట్ మంత్రులు అందరితో పరిశీలనకు కూడా పోతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో శిలాఫలకాలు వేయటమే కానీ ఎక్కడా ప్రాజెక్టులు ప్రారంభించిన దాఖలాలు లేదు. మా ప్రభుత్వం వచ్చినాక ఆ ల్యాండ్ ఎక్విజిషన్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్లో సమస్యలన్నీ పరిష్కారం చేసి రైతులు భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేసి పనులకు శంకుస్థాపన చేసి మా ముఖ్యమంత్రి గారు పనులు ఇప్పుడు ఈరోజు చక్కచక్క ఏ విధంగా పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు చూపించేదానికి రేపే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ప్రాంతానికి వెళ్ళి ఏ విధంగా పనులు జరుగుతున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి మీ ద్వారా చూపించడం కోసం రేపు పర్యటనకు కూడా పోతున్నాం. ఆ తర్వాత అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో విజయనగరంలో ఏ విధంగా medical college, super speciality hospital నిర్మాణం చేయడం జరిగిందో 500 కోట్ల రూపాయలతో, అది కూడా ప్రజలకు చూపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా రాబోయే 2-3 రోజుల్లో ఇంకొక రోజు శ్రీకాకుళం జిల్లా మూలపేట పోర్టు నిర్మాణం ప్రారంభించటమే కాక పనులు ప్రారంభించి ఈరోజు తీవ్ర స్థాయిలో పనులు ఏ విధంగా జరుగుతున్నాయో దాన్ని త్వరగా రాబోయే రోజుల్లో త్వరగా కంప్లీట్ చేసి పోర్టుని ప్రజలకి రాష్ట్రానికి అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఏ విధంగా పనులు చేస్తున్నామో కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ చూపించే దాంట్లో భాగంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసేదానికి రాబోయే 3 రోజుల్లో కూడా 3 జిల్లాలో మా పార్టీ నాయకులు, మంత్రులు, ఇంపార్టెంట్ లీడర్సు అందరూ కూడా అధికారుల సమక్షంలో పనులు పర్యవేక్షించే కార్యక్రమం రాబోయే 2-3 రోజులు జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమాలు కాబట్టి ఈ కార్యక్రమంలో నాయకులందరూ పాల్గొంటారు. కాబట్టి మీడియా వాళ్ళు కూడా అందరూ వచ్చి మా ప్రభుత్వం చేస్తున్న మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా మా ప్రభుత్వం కంకణం కట్టుకొని పనిచేస్తుందనేది తెలియజేసే కార్యక్రమం కాబట్టి మీరంతా కూడా పాల్గొనాలని ఈరోజు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సార్, అచ్యుతాపురం సెజ్లో కూడా అచ్యుతాపురం సెజ్లో కూడా ఇంటర్నేషనల్ టైర్ల కంపెనీలు కానీ ఇంకా గత ప్రభుత్వ హయాంలో మూసేసిన.
అమ్మా.
కొన్ని పరిశ్రమలు కూడా తెప్పించడం జరిగింది సార్. వాటి పరిశీలనలో ఉంటారు.
ముందు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రాజెక్టులు, ఇంకా ప్రైవేట్ ప్రాజెక్టులు చాలా వచ్చినాయి. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే దేశం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దాంట్లో ఎన్నో సమస్యలు ల్యాండ్ ఎక్విజిషన్లో అన్నీ పరిష్కారం చేసుకుని ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పనులు చక్కచక్క జరిపే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అటువంటి కార్యక్రమాలు ప్రజలకు తెలియజేద్దామని చెప్పే కార్యక్రమమే చేస్తున్నాం ఈరోజు. పరిశ్రమలు అంటే చాలా వచ్చినాయి, ఒక అచ్యుతాపురం సైజే కాదు, శ్రీకాకుళంలో కూడా ఎన్నో పరిశ్రమలు రావడం జరిగింది. పైడి భీమవరంలో పారిశ్రామిక ఈ ఫార్మా ఇండస్ట్రీస్ కూడా ఎన్నో రావడం జరిగింది. అవన్నీ కూడా షోకేజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఓకే.